యేసయ్య ఈ వాక్యమును మీ యొద్దకు తీసుకొని వచ్చారు. విని ఆశీర్వాదం పొందండి. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరచిన ఎడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయవములలో నొకటి నశించుట నీకు ప్రయోజనకరము గదా అని మత్తయి సువార్తలో ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో యేసయ్య చెప్పారు. మరి దీవెనకరమైన కన్నుల కొరకు యేసయ్య మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదహారవ వచనంలో ఏమి చెప్పారంటే, చూచుచున్న మీ కన్నులు ధన్యములైనవి అని చెప్పారు. మన కన్నులు పరిశుద్ధమైన వాటిని చూడాలి. మన కన్నులు దేవుని ఆజ్ఞలు పాటించాలి. మన కన్నులు పరిశుద్ధాత్మ ఏలుబడిలో ఉండాలి. మన కంటి చూపుల విషయంలో మెలకువగాను జ్ఞానముగాను ఉండాలి. మన కన్నులు దేవుని ఆజ్ఞలకు విరుద్ధమైన వాటిని చూడకుండా పరిశుద్ధాత్మ ఆధీనంలోనే ఉందా లేదా అని మనమే పరీక్షించుకోవాలి. ఒకవేళ నీ కన్నులు నిగ్రహశక్తి కోల్పోయి మోహపు చూపుల వలన చెడినట్లయితే ప్రభువు సన్నిధిలో గోజాడి ప్రార్థించాలి. కళ్ళు వ్యర్థమైన వాటిని చూడకుండునట్లును నిగ్రహశక్తి పొందునట్లును ప్రభువు యొక్క పవిత్ర శక్తిని సమృద్ధిగా పొందాలి. పరిశుద్ధాత్ముడా, మోహపు చూపుల వలన చెడిన నా కళ్ళు బాగు చేయుము. మీ పరలోకపు మహిమ చేతను పరిశుద్ధాత్మ బలము చేతను అభిషేకము చేతను నా కన్నులు కడుగుము అని ప్రార్థించాలి. మరియు ప్రభువా, నీ యొక్క పరిశుద్ధ రక్తముతో నా కన్నులను శుద్ధి చేయుము అని బ్రతిమాలి ప్రార్థించాలి. మన కన్నుల యందు నిగ్రహశక్తి లేక బలహీనంగా ఉండినట్లయితే పరిశుద్ధంగా ఉండునట్లు ఉపవాస ప్రార్థన చేయాలి. దైవశక్తి వలన మాత్రమే మన కన్నులు చూచుచుండాలి. మన కన్నులను గూర్చి మనకు జ్ఞానం, వివేకం అవసరం. మన కన్నులు పసిబిడ్డల కన్నులుగాను నిష్కలంకమైన పావురపు కన్నుల వలెను గొర్రెపిల్ల వంటి నిష్కలంకమైన కన్నులు గల వారముగా మార్చబడునట్లు ప్రార్థన చేయాలి. మన కన్నులలో పవిత్రమైన దైవశక్తి లేకపోతే సాతాను శక్తి కన్నులలో ప్రవేశిస్తుంది. సాతాను మన కన్నులను ఉపయోగించుకుంటుంది. అందువలన పలు రకములైన నేత్రాశలు కలుగును.
చూచుట వలన కలిగే కోరికలు తీర్చుకొనుటకు పలు విధములైన వక్ర మార్గములలో పోవుదురు గనుక అపాయములు వస్తాయి. పలు విధములైన నాశనములు మరియు అశాంతి వస్తుంది. కనుక మన కన్నులు శుద్ధి అగునట్లు దేవుని సన్నిధిలో బలిపీఠం మీద పరిశుద్ధాత్మ అగ్ని చేత శుద్ధి చేయబడుటకు కాల్చబడునట్లు అప్పగించుకొనవలెను. ఏసయ్య, ఈ వాక్యం విన్నవారి కన్నులు దీవెనకరమైన కన్నులుగా మార్చుమని ఏసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందియున్నాము పరలోకపు తండ్రి. ఆమెన్.